హాయ్ అండి అందరికీ. mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే mutton curry అండి. ఎలా ప్రిపేర్ చేయాలో ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి, ఇప్పుడు మటన్ వేసుకోవాలి. బాగా కలిదిప్పుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి వాటర్ ఎగిరిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం. స్పూనున్నర కారం వేసుకుందాం. కారం కూడా బాగా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మూత పెట్టుకొని ఒక పావు గంట ఉడకనిచ్చుకుందాం. మూత పెట్టుకొని పావు గంట ఉడకనిద్దామండి. కూర సగం ఉడికిన తర్వాత గసాలు కొబ్బరి పేస్ట్ వేసుకుందాం, 2 స్పూన్లు. కూర దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు కొత్తిమీరను మసాలా వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయిందండి. సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. Thank you for watching.